Telugu మెథడాలజీకి సంబంధించి మోస్ట్ రిపీటెడ్ ప్రీవియస్ పేపర్స్ బిట్స్ చెప్పుకుందామండి. భాషను ఆంగ్లంలో ఏమంటారు? Option A eye, option B tongue, option C ear, option D lip. So the answer is option B tongue. భాషను ఆంగ్లంలో టంగ్ అంటాము. నెక్స్ట్, సైగల ద్వారా హావభావాల ద్వారా భావాలను వెలువరించడం. ఆప్షన్ ఏ మాతృభాష, ఆప్షన్ బి మూక భాష, ఆప్షన్ సి పిచ్చి భాష, ఆప్షన్ డి చెమిటి భాష. So the answer is option B మూక భాష. సైగల ద్వారా హావభావాల ద్వారా భావాలను వెలువరించడం మూక భాష. నెక్స్ట్, మూల ద్రావిడ భాష అంటే? మూల ద్రావిడ భాష option A Telugu, option B Kannadam, option C Tamil, option D Malayalam. So the answer is option C Tamil. మూల ద్రావిడ భాష తమిళం. నెక్స్ట్, భాషా శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ప్రపంచంలో ఉన్న భాషలు. భాషా శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ప్రపంచంలో ఉన్న భాషలు. ఆప్షన్ ఏ పదిహేడు వందల తొంభై ఆరు, ఆప్షన్ బి మూడు వేల ఏడు వందల తొంభై ఆరు, ఆప్షన్ సి రెండు వేల ఏడు వందల తొంభై ఆరు, ఆప్షన్ డి ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు. So the answer is option C రెండు వేల ఏడు వందల తొంభై ఆరు. ప్రపంచంలోని భాషా శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ప్రపంచంలో ఉన్నటువంటి భాషలు. నెక్స్ట్, భారతదేశంలో ఉన్న మాట్లాడే ప్రజా తెగలు. భారతదేశంలో ఉన్న మాట్లాడే ప్రజా తెగలు. ఆప్షన్ ఏ యాభై ఐదు పైగా, ఆప్షన్ బి నూట యాభై పైగా, ఆప్షన్ సి రెండు వందల పైగా, ఆప్షన్ డి వంద పైగా. So the answer is option D వంద పైగా. భారతదేశంలో ఉన్న మాట్లాడే ప్రజా తెగలు వంద పైగా ఉన్నాయి. నెక్స్ట్, భాషను భగవదత్తమని చెప్పినది ఎవరు? భాషను భగవదత్తమని చెప్పినది ఎవరు? ఆప్షన్ ఏ భారతీయ శాస్త్రజ్ఞులు, ఆప్షన్ బి పాశ్చాత్య శాస్త్ర శాస్త్రజ్ఞులు, ఆప్షన్ సి చైనీయులు, ఆప్షన్ డి జపనీయులు. So the answer is option A భారతీయ శాస్త్రజ్ఞులు భాషను భగవదత్తమని చెప్పారు. నెక్స్ట్, సంస్కృత భాష దేవభాష అని అన్నది ఎవరు?
సంస్కృత భాషను దేవభాష అని అన్నది ఎవరు? ఆప్షన్ ఏ చైనీయులు, ఆప్షన్ బి జర్మన్లు, ఆప్షన్ సి భారతీయులు, ఆప్షన్ డి దేవతలు. So the answer is option C భారతీయులు. సంస్కృత భాషను దేవభాష అని అన్నది భారతీయులు. నెక్స్ట్, సంస్కృత అరబ్బీని దేవభాషగా పేర్కొన్నది. అరబ్బీని దేవభాషగా పేర్కొన్నది. ఆప్షన్ ఏ క్రైస్తవులు, ఆప్షన్ బి మహమ్మదీయులు, ఆప్షన్ సి హై హిందువులు, ఆప్షన్ డి బౌద్ధులు. So the answer is option B మహమ్మదీయులు. అరబ్బుని దేవభాషగా పేర్కొన్నది మహమ్మదీయులు. నెక్స్ట్, హిబ్రూ భాషను దేవభాష అన్నది ఎవరు? హిబ్రూ భాషను దేవభాష అన్నది ఎవరు? ఆప్షన్ ఏ క్రైస్తవులు, ఆప్షన్ బి మహమ్మదీయులు, ఆప్షన్ సి హిందువులు, ఆప్షన్ డి జైనులు. So the answer is option A క్రైస్తవులు. హిబ్రూ భాషను దేవభాష అన్నది క్రైస్తవులు. నెక్స్ట్, సాంకేతికవాదము ప్రకారము భాషకు మూలం. సాంకేతికవాదము ప్రకారము భాషకు మూలం. ఆప్షన్ ఏ సంకేతాలు, ఆప్షన్ బి పదాలు, ఆప్షన్ సి వాక్యాలు, ఆప్షన్ డి ఏదీ కాదు. So the answer is option A సంకేతాలు. సాంకేతవాదము ప్రకారము భాషకు మూలము సంకేతాలు. నెక్స్ట్, పూల్ టుట్ టుట్ వాదమని శాస్త్రవేత్తలు తిరస్కరించిన వాదం ఏది? ఆప్షన్ ఏ సంకేతవాదం, ఆప్షన్ బి ధ్వన్యానుకరణవాదం, ఆప్షన్ సి అనుభవవాదం, ఆప్షన్ డి ధాతుజన్యవాదం. So the answer is option A సాంకేతవాదం. Next, ఏ ఓ అనే సంకేతాలే భాషకు మూలమని వాదించే వాదము. ఏ ఓ అనే సంకేతాలే భాషకు మూలమని వాదించే వాదం. ఆప్షన్ ఏ డింగ్డాంగ్ వాదం, ఆప్షన్ బి సాంకేతవాదం, ఆప్షన్ సి ధాతుజన్యవాదం, ఆప్షన్ డి ధ్వన్యనుకరణవాదం. So the answer is option B సాంకేతవాదం. ఏ ఓ అనే సంకేతాలకే భాషకు మూలమని వాదించే వాదము సంకేతవాదము. నెక్స్ట్, భౌవౌ సిద్ధాంతమని దేనికి పేరు? భౌవౌ సిద్ధాంతమని దేనికి పేరు? ఆప్షన్ ఏ డింగ్డాంగ్ వాదం, ఆప్షన్ బి సాంకేతవాదం, ఆప్షన్ సి ధాతుజన్యవాదం, ఆప్షన్ డి ధ్వన్యనుకరణవాదం. So the answer is option D ధ్వన్యనుకరణవాదం. భౌవౌ సిద్ధాంతమని ధ్వన్యనుకరణవాదానికి పేరు. నెక్స్ట్, డింగ్డాంగ్ వాదమును నిర్వచించినది ఎవరు? డింగ్డాంగ్ వాదమును నిర్వచించినది ఎవరు?
Option A Benjamin Bloom, option B Max Muller, option C Sapir, option D Hughes. So the answer is option B Max Muller. Ding dong వాదం నిర్వచించింది మాక్స్ ముల్లర్. నెక్స్ట్, చుట్టూ ఉన్న పశుపక్షాదులను అనుసరించడం వల్ల భాష ఏర్పడింది అని చెప్పే వాదము. ఆప్షన్ ఏ డింగ్ డాంగ్ వాదము, ఆప్షన్ బి ధ్వన్యనుకరణ వాదము, ఆప్షన్ సి సంకేతవాదము, ఆప్షన్ డి ధాతుజన్యవాదము. So the answer is option B ధ్వన్యనుకరణ వాదము. చుట్టూ ఉన్న పశుపక్షాదులను అనుసరించడం వల్ల భాష ధ్వన్యనుకరణ భాష అనేది ఏర్పడిందని చెప్పే వాదమే ధ్వన్యనుకరణ వాదము. నెక్స్ట్, గుసగుస లేదా విష్పర్ అన్నప్పుడు చెవిలో రహస్యం చెప్పినట్లు తోస్తుందని చెప్పిన వాదము. ఆప్షన్ ఏ డింగ్ డాంగ్ వాదము, ఆప్షన్ బి సాంకేతవాదము, ఆప్షన్ సి ధాతుజన్యవాదము, ఆప్షన్ డి ధ్వన్యనుకరణవాదము. So the answer is option A ding dong వాదము. గుసగుస లేదా విష్పర్ అన్నప్పుడు చెవిలో రహస్యం చెప్పినట్లు తోస్తుందని చెప్పే వాదము డింగ్ డాంగ్ వాదము. నెక్స్ట్, వంకర టింకర అన్నప్పుడు మనసులో ఒక భావం కలుగుతుందని చెప్పే వాదము. వంకర టింకర అన్నప్పుడు మనసులో ఒక భావం కలుగుతుందని చెప్పే వాదము. ఆప్షన్ ఏ సాంకేతవాదము, ఆప్షన్ బి అనుభవవాదము, ఆప్షన్ సి డింగ్ డాంగ్ వాదము, ఆప్షన్ డి ధాతుజన్యవాదము. So the answer is option C ding dong వాదము. వంకర టింకర అన్నప్పుడు మనసులో ఒక భావం కలుగుతుంది అని చెప్పే వాదమే డింగ్ డాంగ్ వాదము. నెక్స్ట్, శిశువుకు భాష ఎలా అలవడును? శిశువుకు భాష ఎలా అలవడును? ఆప్షన్ ఏ స్వతసిద్ధంగా, ఆప్షన్ బి అనుకరణ ద్వారా, ఆప్షన్ సి పిల్లల ద్వారా, ఆప్షన్ డి అనువంశికత ద్వారా. So the answer is option B అనుకరణ ద్వారా. శిశువుకు భాష అనుకరణ ద్వారా అలవడును. నెక్స్ట్, ప్రాచీనులు భాషను ఏ విధంగా భావించేవారు? ఆప్షన్ ఏ స్వతహాగా జన్మించింది, ఆప్షన్ బి మానవులు నిర్మించారు, ఆప్షన్ సి భగవదత్తము, ఆప్షన్ డి అనుకరణ వల్ల వచ్చింది. So the answer is option C భగవదత్తము. ప్రాచీనులు భాషను భగవదత్తంగా భావించేవారు. నెక్స్ట్, మనస్సులోని భావాలను జీవులు ఎలా వ్యక్తీకరిస్తారు? మనస్సులోని భావాలను జీవులు ఎలా వ్యక్తీకరిస్తారు? ఆప్షన్ ఏ కళ్ళు మూసుకొని, ఆప్షన్ బి నడవడంతో, ఆప్షన్ సి ధ్వని చేయడంలో, ఆప్షన్ డి పాకటంలో. So the answer is option C ధ్వని చేయటంలో. మనసులోని భావాలను జీవులు ఎలా వ్యక్తీకరిస్తారంటే ధ్వని చేయడంతో వ్యక్తీకరిస్తారు. నెక్స్ట్, ఆహా, అయ్యో ఇలాంటి ఆశ్చర్యార్థక శబ్దాల నుండి భావం ఏర్పడిందని చెప్పేవారెవరు? ఆప్షన్ ఏ అనుభవవాదులు, ఆప్షన్ బి తార్కికవాదులు, ఆప్షన్ సి ఆదర్శవాదులు, ఆప్షన్ డి ఆశ్చర్యవాదులు. So the answer is option D ఆశ్చర్యవాదులు. ఆహా, అయ్యో లాంటి ఆశ్చర్యార్థక శబ్దాల నుండి భావం ఏర్పడిందని చెప్పేవారెవరు అంటే ఆశ్చర్యవాదులు. నెక్స్ట్, కాకి కా, కోకిల కూకు అని చేసే అరుపులను అనుకరించడం ద్వారా భాష ఏర్పడిందనే వాదం ఏది? ఆప్షన్ ఏ ఆదర్శవాదము, ఆప్షన్ బి అనుకరణవాదము, ఆప్షన్ సి డింగ్ డాంగ్ వాదము, ఆప్షన్ డి వ్యూహవాదము. So the answer is option B అనుకరణవాదము. కాకి కా అని, కోకిల కూకు అని అరుపులను అనుకరించడం ద్వారా ఏర్పడే వాదమే అనుకరణవాదము అని చెప్పబడుతుంది. నెక్స్ట్, ధ్వనికి అర్థానికి అజ్ఞాతమైన సంబంధం ఉందని మానవుడు మనసుపై బయటవారి వల్ల ఏర్పడినటువంటి అభిప్రాయమే ముఖధ్వనుల ద్వారా వ్యక్తమవుతుందని చెప్పేవాదము. ఆప్షన్ ఏ డింగ్డాంగ్ వాదము, ఆప్షన్ బి ధాతువాదము, ఆప్షన్ సి క్రమపరిణామ వికాసవాదము, ఆప్షన్ డి సాంకేతవాదము. So the answer is option A ding dong వాదము. నెక్స్ట్, ధాతువులు అనగా? ఆప్షన్ ఏ జన్యువులు, ఆప్షన్ బి క్రియలు, ఆప్షన్ సి వాదములు, ఆప్షన్ డి ప్రశ్నలు. So the answer is option B క్రియలు. ధాతువులు అంటే క్రియలు అనే అర్థం అన్నమాట. తిను అను ధాతువు నుండి తినుట, తినుము అనే పదాలు వాడకలోనికి వచ్చాయని తెలిపే వాదము. తిను అను ధాతువు నుండి తినుట, తినుము అనే పదాలు వాడుకలోకి వచ్చాయని తెలిపే వాదము. ఆప్షన్ ఏ అనుభవవాదము, ఆప్షన్ బి ధాతుజన్యవాదము, ఆప్షన్ సి సంపాదనవాదము, ఆప్షన్ డి డింగ్డాంగ్ వాదము. So the answer is option B ధాతుజన్యవాదము. Next, భాషకు మూలం ధాతువులేనని మొదట పేర్కొన్నది ఎవరు? ఆప్షన్ ఏ భాస్కరాచార్యుడు, ఆప్షన్ బి శంకరాచార్యుడు, ఆప్షన్ సి యాస్కాచార్యుడు, ఆప్షన్ డి నాగార్జునాచార్యుడు. So the answer is option C యాస్కాచార్యుడు. భాషకు మూలం ధాతువులేనని మొదట చెప్పింది యాస్కాచార్యుడు. నెక్స్ట్, ఆధునికులకు ఆమోదమైనటువంటి వాదం ఏది? ఆధునికులకు ఆమోదమైనటువంటి వాదం ఏది? ఆప్షన్ ఏ అనుభవవాదం, ఆప్షన్ బి ధాతుజన్యవాదం, ఆప్షన్ సి ఆశ్చర్యవాదం, ఆప్షన్ డి డింగ్డాంగ్ వాదం. So the answer is option B ధాతుజన్యవాదం. ఆధునికులకు ఆమోదమైన వాదం ధాతుజన్యవాదం. నెక్స్ట్, విశేషంగా ధాతువులు క్రియాబోధకాలే అన్నది. విశేషంగా ధాతువులు క్రియాబోధకాలే అన్నది. ఆప్షన్ ఏ శకటాయనాదులు, ఆప్షన్ బి ఆశ్చర్యవాదులు, ఆప్షన్ సి అనుభవవాదులు, ఆప్షన్ డి విశేషవాదులు. So the answer is option A శకటాయనాదులు. విశేషంగా ధాతువులు క్రియాబోధకాలే అన్నది శకటాయనాదులు. నెక్స్ట్, అనుకరణవాదాన్ని మాక్స్ ముల్లర్ ఏమని పేర్కొన్నాడు? అనుకరణవాదాన్ని మాక్స్ ముల్లర్ ఏమని పేర్కొన్నాడు? ఆప్షన్ ఏ బౌవౌవాదం, ఆప్షన్ బి టింగ్ టింగ్ వాదం, ఆప్షన్ డి ఆప్షన్ సి అనుభవవాదం, ఆప్షన్ డి డింగ్ డాంగ్ వాదము. So the answer is option D ding dong వాదం అని మాక్స్ ముల్లర్ పేర్కొన్నారు అనుకరణవాదాన్ని. నెక్స్ట్, అనుభవవాదానికి ప్రతిరూపమైన వాదం ఏది? అనుభవవాదానికి ప్రతిరూపమైనటువంటి వాదం ఏది? ఆప్షన్ ఏ ప్రాకృతివాదం, ఆప్షన్ బి ఆకృతివాదం, ఆప్షన్ సి ప్రవృత్తివాదం, ఆప్షన్ డి వృత్తివాదం. So the answer is option C ప్రవృత్తివాదం. అనుభవవాదానికి ప్రతిరూపమైనటువంటి వాదం ప్రవృత్తివాదం. నెక్స్ట్, అనుభవవాదమునకు మరి ఒక పేరు. అనుభవవాదమునకు మరి ఒక పేరు. ఆప్షన్ ఏ సంపాదనవాదం, ఆప్షన్ బి ఆపాదితవాదం, ఆప్షన్ సి వ్యవహారికవాదం, ఆప్షన్ డి భావనావాదం. So the answer is option A సంపాదనావాదం. అనుభవవాదమునకు మరి ఒక పేరు సంపాదనావాదం. నెక్స్ట్, ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్గా పిలువబడే వాదం ఏది? Trial and trial and error మెథడ్గా పిలువబడే వాదం ఏది? ఆప్షన్ ఏ ధాతుజన్యవాదం, ఆప్షన్ బి అనుభవవాదం, ఆప్షన్ సి స్వతసిద్ధవాదం, ఆప్షన్ డి తార్కికవాదం. So the answer is option B అనుభవవాదం. Next, భాష అనుభవపూర్వకంగా అలవడుతుందని చెప్పిన వారు ఎవరు? ఆప్షన్ ఏ స్వతసిద్ధవాదం, ఆప్షన్ బి ధాతుజన్యవాదం, ఆప్షన్ సి డింగ్డాంగ్ వాదం, ఆప్షన్ డి సంపాదితవాదం. So the answer is option D సంపాదితవాదం. భాష అనుభవపూర్వకంగా అలవడుతుందని చెప్పేవారు సంపాదితవాదులు. నెక్స్ట్, శిశువులు పెద్దలను అనుసరించి ప్రయత్నము వైఫల్యము ద్వారా భాషను అభ్యసిస్తారని చెప్పేవాదం. శిశువులు పెద్దలను అనుసరించి ప్రయత్నము వైఫల్యముల ద్వారా భాషను అభ్యసిస్తారని చెప్పేవాదం. ఆప్షన్ ఏ డింగ్డాంగ్ వాదం, ఆప్షన్ బి సాంకేతవాదం, ఆప్షన్ సి అనుభవవాదం, ఆప్షన్ డి భౌవౌవాదం. So the answer is option C అనుభవవాదం. శిశువులు పెద్దలను అనుసరించి ప్రయత్నము వైఫల్యముల ద్వారా భాషను అభ్యసిస్తారు అని చెప్పే వాదము అనుభవవాదం. సో టీచర్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.